ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం కరువు, ముచ్చట్లకే పరిమితమైన డాక్టర్లు. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో పాము కరిచిన మహిళకు వైద్యం కరువైంది. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మ 70 సంవత్సరాలు కూలి పనిలో భాగంగా పొలంలో పనికి వెళ్తే పాము కాటుకి గురైంది. దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళగా ఓపీ రాయడానికి 15 నిమిషాలంటూ, తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తే టెస్టులు చేయించుకొని రండి అంటూ, తర్వాత ఫైల్ తీసుకొని రండి అంటూ. ఈ సందర్భంగా బాధితురాలు వెంకటమ్మ మాట్లాడుతూ, ముగ్గురు మంత్రులున్న ఇలాకలో ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బంది పేషెంట్లపై వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైనది కాదని, ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసల్లా చూడడం సరైనది కాదని, దీనిపై జిల్లా వైద్య శాఖ తక్షణమే చర్యలు తీసుకుని పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్ల వెంటనే సస్పెండ్ చేయాలంటూ, తనలాగా వేరే పేషెంట్కి కూడా ఇబ్బంది కలగకుండా చూడాలని జిల్లా అధికారులను, ముగ్గురు మంత్రులను సోషల్ మీడియా ద్వారా విన్నవించుకున్నారు.
తీయలేదు. ఈ బ్లడ్ టెస్ట్ చేశారా ఇప్పుడు?
చేయలే, ఏం తీయలేదా?
అది రాయడానికి ఇంత టైం పట్టింది మేడం, రాయడానికి ఇంత టైం పట్టింది.
ఇక్కడ ఇంట్లో వచ్చిందా?
ఇంకా టెస్ట్ కాడ పోయినా పోలేగా.
ఇక్కడే చేస్తారు.
టెస్ట్ కాదు
టెస్ట్ ఇక్కడే చేస్తారండి
ఇక్కడేనా?
బ్లడ్ తీస్తారు జస్ట్ అంతే.
సిస్టర్.
మరి ఎవరు చెప్పలేగా మనకి.
అక్కడికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు చేస్తారు.
నేను వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇక్కడ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి అని చెప్పే కదా పంపించాను.
టెస్ట్ అన్నారు కదా, మరి ఎక్కడ మాకు చెప్పండి. టెస్ట్ చేస్తున్నాను అంతే, అంతే అన్నారు కదా మీరు.
సరే ఇక్కడ చెప్పారు ఆల్రెడీ. సరే సార్,
ఎక్కడేం చెప్ప
మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలిగా మేడం, అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని.
మేము ఇట్లా ఇది చూపించి చేస్తారు.
మాకేం తెలుసు? ఇక్కడంటే ఇక్కడ మేడం, మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు, అంతేనా?
మీరు అనవసరంగా ఆవేశపడకండి.
అంతే అన్నారు.
ఆవేశం ఉంది మేడం, ఆవేశం మాట్లాడితే ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి, తర్వాత ఫైల్ తీసుకురండి అని మీరు వివరంగా చెప్పారా?
అదే మరి అన్నిటికీ మీరు ఆవేశపడుతున్నారు. కానీ వెళ్ళి సిస్టర్కి వెళ్ళి వెళ్ళండి సిస్టర్, నేను ఈయనకు
నాకు చెప్పలే.
ఈ కాల్
అరవకండి మీరు ఫస్ట్.
చెప్పాను, మీరు లేరు.
అంటే అరవటమా?
అవును, అది అరవడం. ఆమెను తీసుకురండి.
సరే ఓకే ఓకేలేండి, అరిసినట్టే ఉంటుందిలే నాకు. ఇందాక మీరు చెప్పొద్దు అంటే వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చెప్పింది కదా, ఒక పావు గంట లేట్ అయింది.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇక్కడ కాదు, ఏం అవ్వదు దానికి, ఏం అవ్వదు.
ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు? ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు
జరగండి ఒకసారి.
సర్లేండి,
లోపల చూపించండి అని.
ఎక్కడమ్మా కలిసింది?
ఏం కాదు. ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చి ఇది లెక్కలేదు మీకు, 100 కేసులు చూస్తారు మీరు.
మేము ఇలాంటి 100 కేసులు చూసాం, మీకు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా? అక్కడ రాసడం తీస్తారు, వాళ్ళ గురించి మాకు తెలుసు.
ఇది రెస్పాండ్ కారు మీరు. కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
చూసాం అక్కడ ఆల్రెడీ. మీరు గట్టి గట్టి
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు కదా.
మీరు ఒక్కరు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే. ఆమె లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం
వచ్చారు కానీ
లేసేది చూడాలి, చూసాక తీస్తారు చూసాను కదా, తీసుకొచ్చాడు.
చూడరా? ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు.
మరి అక్కడికే తీసుకెళ్ళాలి.
మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కరు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు. ఎవడు బాధ ఆడుకుంటుంది?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయలేదు? టెస్ట్లు ఎందుకు చెప్పలే? రాగానే ఇక టెస్ట్ చేయమని చెప్పాలి.
మీరు అరిస్తే మళ్ళీ రావండి, అరవద్దు.
అది అరవటమా?
మీరు అరుస్తూనే ఉన్నారండి, చూస్తున్నారు, ఆగండి అంటున్నారు.
అరవటం అంటున్నా. ఏం చూస్తున్నారు? ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. పాము కరిచిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కళ్ళు కూడా. అయిందంటే మేము అరిసినాం అంటున్నారు. ఇదే నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది?
గ్రూప్లో పెడతాను, సరిపోయింది.
మీరు చేసేది ఇదేనా అంటున్నా. ఇందాక నేను టెస్ట్ చేపిస్తే పావు గంట టైం వేస్ట్ అయింది. ముందు టెస్ట్ చేయాలిగా, ముందు ఫైల్ తీసుకొని రాబండి అని చెప్పారు నాకు.
రాసుకో రాకుండా.
ఏదంటే అరచం మేము.
అందుకే గవర్నమెంట్కి ప్రైవేట్కి అదే తేడా.
వందల కేసులు వస్తాయంట వాళ్ళకి. ఇక సచిన బతికిన ఏముంది వాళ్ళకి? ఇదో లెక్క కాదు వాళ్ళకి. లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి తెలుసు, కానీ రెస్పాండ్ కావడం తెలియదు.